స్తోత్రం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడా, సజీవుడా, సర్వాధికారి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినమంతయు రాత్రంతయు నీ కృప కలిగిన రెక్కల కింద మమ్మల్ని అందరినీ కూడా సజీవులుగా ఉంచారు. అయా ఉదయ కాలంలో ప్రభువా మమ్మల్ని అందరినీ ఈ రీతిగా సమకూర్చి ఇదిగో విజ్ఞాపనలో ప్రభువా ప్రార్థన చేస్తున్నాము, కృప చూపండి నాయన, నీకు వందనాలు. ఇదిగో ప్రభు మొదటిగా ప్రభువా అయా శనివారం దినమున జరుగుతున్న ఉపవాస కూడికను ప్రభువా అయా అనేక మందికి ఆశీర్వాదకరంగాను, సంఘానికి దీవెనకరంగాను, అయా నీకు మహిమకరంగాను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రజలను నాయన, నీ బిడ్డలను ప్రభువా ఆ యొక్క మందగా తీసుకురండి, నీకు వందనాలు స్తోత్రాలు. సమాసంలో ఉన్న సేవకుల నిమిత్తము మరి ఆ బిడ్డలందరూ కూడా వచ్చులాగున, సంఘ బిడ్డలందరూ వచ్చులాగున సహాయం చేయండి. క్రమంగాను మర్యాదగాను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అదేవిధంగా ప్రభువా ఆదివారం సాయంకాలం నాయన మీరు ఏ ప్రాంతానికైతే మమ్ములను తీసుకుని వెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్తున్నారు, మరి ఆ స్థలాన్ని నాయన జ్ఞాపకం చేసుకోండి. ఆ స్థలంలో నాయన ఎటువంటి దురాత్మ శక్తులు, అంధకార శక్తులు, చీకటి శక్తులు ప్రభువా ఆయా ఏ ఆటంకములు అక్కడ లేకుండానట్లుగా యేసుక్రీస్తు అధికారం కలిగిన నామంలో ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. అయా మాకంటే ముందుగా వెళ్ళి ఆ స్థలమును నాయన శుద్ధీకరించమని, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా ప్రభువా అయా అవసరం లేదు ప్రభువా, నీకు వందనాలు. అయా నీ సువార్తను అక్కడ మేము ప్రకటించాలి. నీ సువార్త ద్వారా నీ ప్రజలతో అక్కడ మీరు మాట్లాడాలి ప్రభువా. అక్కడ నాయన ఒక బిడ్డ అయినా మారు మనసు పొందాలి. అయా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అయా సువార్తలో నాయన ప్రతి ఒక్కరూ పాలు పంపులు పొందటానికి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. ఎవరు నాయన అశ్రద్ధగా ఉండక ఆదివారం సాయంకాలమును ప్రభు సువార్తలో పాలు పంపులు పొందేవారిగా కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా ప్రభువా అయా బాబాను కావలి ప్రాంతంలో ఉంటూ ఉండగా బాబా నన్ను జ్ఞాపకం చేస్తున్నాను, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచి ఆలోచన ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. విధవరాండ్లను ఆదరించేవాడు ధన్యుడని ప్రభువా అని వాక్యం సెలవిస్తున్నది ప్రభువా. అవును నాయనా, అయా వృద్ధాప్యంలో ఉన్న వారందరికీ ప్రభువా, విధవరాలుగా ఉన్న వారందరికీ ప్రభువా, ఇదిగో నాయనా ఏదో దేవుడిచ్చిన తలాంతును బట్టి ప్రభువా, ప్రేరణ బట్టి, ఆలోచన బట్టి నా తండ్రి ప్రభువా, అయా అన్నగారిని బట్టి నీకు స్తోత్రాలు. అన్నగారు చేస్తున్న సహాయమును నాయన ప్రభువా, ఇదిగో నా తండ్రి ప్రభువా, బిడ్డలు మర్చిపోకుండానట్లుగా సహాయం చేయమని అడుగుతున్నాను. నీ దాసులకు నాయన ఆ దినమును నా తండ్రి ప్రభువా ఆయా క్షేమకరమైన ప్రయాణమును దయచేయమని ప్రార్థన చేస్తూ నా తండ్రి ప్రభా ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందిన కృప చూపమని అడుగుతున్నాను. అదేవిధంగా సహాయం చేస్తున్నాడు ప్రభువా, ఆయా సహాయం నాయన నీ దగ్గర నుంచి వస్తుందని మేము నమ్ముచున్నాము. కృప చూపండి, దయ చూపండి. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో నాయన ఆర్థిక సహాయమైన, ఉద్యోగం పరమైన, వ్యాపారం పరమైన ప్రభు ప్రతి ఒక్క సమస్య ప్రభువా నీకు అప్పగిస్తున్నాను. యేసుక్రీస్తు అధికారం కలిగిన నామంలో ప్రభువా అయా కుటుంబం కొరకు, అన్న కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. క్షేమకరమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన బ్రతుకును ప్రభా అయా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాయన. నీ కుమారుడు వెళ్తున్న ప్రతి విషయములో నాయన మీరే నీ కుమారుడు చుట్టూ నీ కంచెని, కాపుదల, భద్రతను, కుటుంబంలో సమాధానం, నెమ్మది, క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయా వాహనం నమ్మదగినది కాదు. నీ కుమారుడు వెళ్తున్న ప్రతి స్థలాన్ని నాయన మీరు నాయన దీవించండి, ఆశీర్వదించండి. నీవు అడుగుపెట్టి ప్రతి స్థలము నేను దీవించి ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడవు నీకు వందనాలు. అయా నీ కార్యములు మాత్రమే జరిగించమని ప్రార్థన చేస్తూ అయా ఈసీఎం టీమును కూడా నాయన నిత్యము నీ కృప కలిగిన హస్తముల చేతికి అప్పగిస్తున్నాను. పాలు పంపుల బిడ్డలను ప్రభువా ఆయా వాక్యం ధ్యానించిన నాయన శాంసన్ అయ్య గారిని కూడా జ్ఞాపకం చేస్తూ అయా వృద్ధాప్యంలో ఉండి కూడా ఈ టైంలో లేచి ప్రభువా అయా మాకు చక్కని నాయన తలాంతుల గురించి నా తండ్రి ప్రభువా అయా పరలోక రాజ్య మర్మములు తెలియపరిచిన దేవుడు నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ ఘనత మహిమా ప్రభావములు మీరు మాత్రమే పొందుకొని మా ప్రియరక్షకుడు లోకరక్షకుడైన మాకు కాపరిగా ఉన్నాయన దేవుని యొక్క కృపయు సన్నిధి సావాసము మనందరికీ తోడుగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
మా దేశం యావత్తును మీరు జ్ఞాపకం చేసుకోండి. విగ్రహారాధనలోను దేవా ఈ లోక సంబంధమైన వాటిలోనూ పడిపోతూ ఉండగా నీ కృపచేత మా దేశాన్ని సంరక్షించండి. ఈ యొక్క హర్యానా రాష్ట్రమును తన మరొకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా, ఈ యొక్క రాష్ట్రము సరిహద్దుల్లో ఉండగా ఎలాంటి శత్రు భయం లేకుండా, ఏ శత్రువులు దేశంలోకి చొరబడకుండా దేవా మీరు క్షేమాన్ని దయచేయమని ప్రభావ ప్రార్థన చేస్తున్నాం. నీ కృప చేత వృద్ధిలో చేయమని చేరుచిన బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. అనేక మంది మిషనరీలను భారతదేశం చుట్టూ ప్రతి రాష్ట్రానికి మీరు పంపించి నీ రక్షణ సువార్తను మా దేశానికి పరిపూర్ణంగా అందించబడలేగున, చిట్ట చివరి గ్రామం వరకు అందించబడలేగున, నీ రక్షణ లేని గ్రామము, నీ సువార్త అందని గ్రామము ఎక్కడ లేకుండా నీ కృపను మీరు దయచేయమని, చేరుచిన బిడ్డలు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందుకుని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.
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 ప్రార్థన చేసుకుందామండి. అందరికీ వందనాలు. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ సర్వకృపానిధి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా దేవా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు లెక్కలేని కోట్లాది స్తుతులు స్తోత్రాన్ని చెల్లిస్తున్నాం దేవా. రాత్రంతా మీ కృపా రెక్కల చుట్టున మమ్మల్ని బలపరిచి భద్రపరిచి కాపాడి ఈ ఉదయకాల సమయంలో ఈ Google meet ద్వారా మీ పరిశుద్ధమైన నామాన్ని స్తుతించడానికి, మీ పరిశుద్ధమైన నామాన్ని గణపరచడానికి, మీ పరిశుద్ధమైన నామములో మీ మాటలను మేము వినడానికి మీరు చూపిన మీ కృపను బట్టి, మీ అమూల్యమైన శ్రేష్టతను బట్టి, ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి దేవా మీకు వందనాలు స్తుతులు స్తోత్రాన్ని చెల్లిస్తున్నాం. ప్రార్థిస్తున్న ప్రతి అంశాన్ని మీరు ఆలకిస్తున్నందుకు, అంగీకరిస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాన్ని చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా దేవా యొక్క సమయంలో నాకు ఇవ్వబడిన ప్రార్థనా అంశాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మా ప్రియులు దాసులు మస్తానయ్య గారిని బట్టి, వారి యొక్క ప్రియ సతీమణి మంజులమ్మ గారిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారికి ఇచ్చిన ఆత్మీయ స్థితి కొరకు మీకు వందనాలు. ఇంకా ఆత్మీయ స్థితిలో బలపరచబడుతూ మీకు నమ్మకమైన బిడ్డలుగా మీలో ఫలించే బిడ్డల కొరకు నాయకపరచండి. ఈ దినాన వివాహం దినోత్సవాన్ని జరుపుకోవడానికి మీరు చూపిన కృప కొరకు మీకు వందనాలు. గత కాలమంతా మీ కృపా రెక్కల చుట్టున ప్రియ బిడ్డలను బలపరిచి భద్రపరిచి కాపాడి మీరిచ్చిన ఆయన ఈ శ్రేష్టమైన సంతోషకరమైన ఈ దినం కొరకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వారి జీవితంలో ఇలాంటి వివాహ మహోత్సవములు జరుపుకుంటూ దేవా మీ నామాన్ని స్తుతించే బిడ్డలుగా, మీ నామను గణపరిచే బిడ్డలుగా, మీ నామను మహింపరిచే బిడ్డలుగా దినదినము బలపరచమని, మీ కృపలో నడిపించి సహాయం చేయమని మీ సాక్షులుగా నిలబెట్టుకుని ప్రార్థిస్తున్నాం. దేవా వారి వీరుని మీరు ప్రేమించి మీరు అనుగ్రహం చేసిన ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించండి. వారి భవిష్యత్ జీవితంలో వారి తోడు ఉండండి. వారికి కావాల్సిన ఆరోగ్యమును, జ్ఞానాన్ని, బలమును, శక్తిని అనుగ్రహం చేసి మీ కృపలో నడిపించండి. ప్రత్యేకంగా నాయన ప్రియ కుమార్తె మంజుష కొరకు ప్రార్థిస్తున్నాం. 11 సంవత్సరాలు మీ చల్లని రెక్కల చెడున, మీ రెక్కల చెడున బలపరిచి భద్రపరిచి కాపాడి 12వ సంవత్సరం మనం మీ దయాకిరీటాన్ని నీ కుమార్తెకు అనుగ్రహం చేసినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బిడ్డను బలపరచండి, ఆశీర్వదించండి. తన భవిష్యత్ జీవితంలో మిమ్మల్ని కలిగిన బిడ్డగా, మీలో ఫలించే బిడ్డగా, మీ సాక్షిగా నిలబడే బిడ్డగా ఆ బిడ్డను బలపరచమని, సహాయం చేయమని, నడిపించమని ప్రార్థిస్తున్నాం. తన చదువుల్లో తోడుగా ఉండండి, స్కూల్కి వెళ్ళి రాకపోకుండా తోడుగా ఉండి సహాయం చేసుకుని వాయింపుకు ప్రార్థిస్తున్నాం. దేవా తన యొక్క జీవితంలో ఇలాంటి జన్మదినోత్సవం నాయన జరుపుకుంటూ మీ నామాన్ని స్తుతిస్తూ మీ నామాన్ని సాక్షిగా నిలబడే బిడ్డగా ఆ బిడ్డను బలపరచండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. కుటుంబం చుట్టూ బిడ్డల చుట్టూ మీకు కంచి వేసి భయం పొందండి. అలాగే ఇశ్రాయేల్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన ఇశ్రాయేల్ని నువ్వు ఏర్పాటు చేసుకున్న జనాంగం నాయన ప్రభావ ప్రత్యేకపరిచిన జనాంగం నాయన, నీ జనాంగాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అక్కడ జరుగుతున్న యుద్ధాల గురించి ప్రార్థిస్తున్నాం. యుద్ధ వాతావరణం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ యుద్ధాలని నాయన ప్రభావ తండ్రి మాన్పించండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ఇరు దేశాలకు నాయన ప్రభావ తండ్రి సమాధానాన్ని దయచేయండి. నాయన ప్రభావ శాంతిని అనుగ్రహించండి. నాయన ప్రభావ మీ సహాయం అనుగ్రహం చేసి మీరు భయం పొందండి. ఆ యుద్ధాల వల్ల ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము కలగకుండా మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తాం. యుద్ధములు మాని సమాధానం కలిగిన వారుగా నాయనా ప్రభా మీ నామాన్ని స్తుతించేవారుగా, మీ నామాన్ని కనబరిచేవారుగా దేశాలని ఆయుత్తపరచమని, బలపరచమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. ఇశ్రాయేల్ దేశము చుట్టూ మీకు కంచివేయండి. ఇశ్రాయేల్ దేశంలో నివసిస్తున్న ప్రతి కుటుంబాన్ని, కుటుంబాల్లో ఉన్న ప్రతి బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నా. మీ మెండైన దీవెన చేత, మెండైన ఆశీర్వాదం చేత బలపరచమని ప్రార్థిస్తున్నా. ఎవరే కాల సమయంలో గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుతున్నా మీ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. వారి యొక్క ప్రతి అవసరం తెచ్చిన, వారి యొక్క ప్రతి అక్కరతను తెచ్చిన, వారి ప్రతి సమస్యలను విడుదల చేసి మీరు భయం పొందండి. దేవానాయన ప్రభా యూసీ సభ్యులందరినీ దీవించండి. నాయన యొక్క నాయన ప్రభా యొక్క యూసీ కమిటీ సభ్యులందరినీ మీ కృపలో నడిపించండి. యవనస్తులు అనేక మంది ఈ యొక్క కమిటీలో నాయన యొక్క యూసీవీ నాయన దానిలో చేరి నాయన సువార్తను ప్రకటించేవారుగా, మీ నామాన్ని గణపరిచేవారుగా, మీ కాడిని మోసేవారుగా ప్రతి ఒక్కొక్కరిని ఆయత్తపరచుకొని ప్రార్థిస్తున్నాం. దేవానాయన వినీత్ కుమార్ గారిని, సురేష్ బాబు గారిని, ఇంకా విజయ్ కుమార్ గారిని, వారి యొక్క నాయన ప్రభావ బృందానంతటిని దీవించండి. మీ సహాయం అనుగ్రహించండి, మీ కృపలో నడిపించండి. మరి ఒకసారి ఈ దినాన వర్తమానాన్ని అందించిన దాసులు నాయన పెద్దలు సాంసనాయ గారిని బట్టి మీకు వందనాలు. నాయన వారికి ఇచ్చిన తలాంతులను బట్టి, వారికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేకమైన ఆత్మీయ సత్యములు వారి ద్వారా మేము తెలుసుకునే కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి ప్రియ కుటుంబాన్ని, వారి కలిగిన సమస్తాన్ని దీవించి ఆశీర్వదించి మీరు భయం పొందండి. ఎవరే కాల సమయంలో చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. ఆయన అంగీకరించమని ప్రార్థిస్తున్నాం. నాయన ప్రభావ సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ కృపలో నడిపించి మీరు భయం మరలా ఈ రీతిగా కలిసి స్తుతించి పరంతము మీ ఆత్మను మాకు తోడు ఉంచి మీరు భయం పొందుకోండి. మాకే పొంచిన ప్రతి సాతన కార్యాలు లేపించండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అందరినీ నింపమని మా రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో ఈ మనవులు అడిగి వేడుకుని పొందుకుని నాం తండ్రి, ఆమేన్.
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 ఆశీర్వాదం తీసుకుందామండి.
ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, లోకరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరికి, రాలేక వెనుకబడిన వారికి, సకల పరిశుద్ధులకు ఈ దినాన వర్తమానాన్ని అందించిన ప్రియులు పెద్దలు సాంసనాయ్ గారికి, వారి ప్రియ కుటుంబానికి, వారి పరిచయం, వారి బాధ్యతలకి దేవుని యొక్క కృపా సమాధానం సదాకాలం తోడేయండి. ఆయన కృపలో మనలందరినీ బలపరచును గాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.